అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సనాతన ధర్మంలో పితృపక్షానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం పితృపక్షం సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన ముగుస్తుంది. పూర్ణిమ తిథి పితృపక్షం ప్రారంభాన్ని సూచిస్తుంది. అమావాస్య తిథి ముగియనున్నది. హిందూ మతంలో పితృపక్షాన్ని ఆచరించే సంప్రదాయం ఉంది. కుటుంబంలో మరణించిన సభ్యులకు పితృపక్షంలో వివిధ ఆచారాలు నిర్వహిస్తారు. ఆయన మరణానంతరం ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించడమే దీని వెనుక ఉన్న అర్థం. చనిపోయిన వ్యక్తి ఆత్మ తృప్తి చెందితే కుటుంబంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. సంవత్సరానికి ఒక్కసారి పితృపక్షంలో వారికి శ్రౌద్ధ కర్మ చేయడం ద్వారా పిండ ప్రదానం చేస్తారు. కానీ కొన్ని కారణాల వల్ల పూర్వీకులు కోపంగా ఉంటే జీవితంలో అంతులేని కష్టాలు వస్తాయి అని భావిస్తున్నారు. అయితే చాలామందికి చనిపోయిన తమ పూర్వీకుల ఆగ్రహాన్ని ఎలా గుర్తించాలో, వారిని ఎలా సంతృప్తిపరచాలో తెలియదు. చనిపోయిన వారు కోపంగా ఉంటే కొన్ని సంకేతాల ఆధారంగా తెలుసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. పితృదేవతలను కలలో కనపడటం. ఇంట్లో ఎవరికైనా తరచూ తండ్రుల గురించి కలలు రావటం, కలలో వారు ఏడుస్తున్నట్టు కనిపించడం అశుభంగా పండితులు చెబుతున్నారు. ఇలాంటి కలలు వస్తే పితృదేవతలు మీపై కోపంగా ఉన్నారని అర్థమట. శుభకార్యాలలో ఆటంకాలు. పండుగ లేదా శుభకార్యంలో ఆటంకాలు ఎదురైనా, అశుభమైన పనులు జరిగినా అది కూడా తల్లిదండ్రుల ఆగ్రహానికి సంకేతమని పండితులు అంటున్నారు. భయం, ఆందోళన. మీరు లేదా కుటుంబంలో ఎవరైనా చెప్పుకోలేని భయం లేదా ఎల్లప్పుడూ ఆందోళన చెందుతూ ఉంటే ఇది పితృ అపరాధానికి సంకేతమని భావించాలి. చనిపోయిన వారు సంతృప్తిగా లేరని ఇది సూచిస్తుంది. ఇక భోజనం చేసేటప్పుడు అప్పుడప్పుడు జుట్టు చూడడం సాధారణం. అయితే ఇది తరచూ సంభవిస్తే మీ పితృదేవతలు మీపై కోపంగా ఉన్నారని సంకేతంగా భావించాలి అని పండితులు అంటున్నారు. దుర్వాసన. ఒక్కోసారి బాగా శుభ్రం చేసినప్పటికీ ఇల్లు దుర్వాసన వెదజల్లుతోంది. వాసన ఎక్కడి నుండి వస్తుందో మీకు తెలియకపోతే మీ పూర్వీకులు కలత చెందారనడానికి అర్థమట. వివాహం, సంతానం. ఇక కుటుంబంలో ఎవరికైనా వివాహం కాకపోవడం, సంతానం కలగకపోవడం కూడా పూర్వీకుల ఆగ్రహానికి కారణమని చెబుతుంటారు. ముఖ్యంగా కుటుంబంలో పెళ్లి కాని వ్యక్తి మరణించినప్పుడు ఇది జరుగుతుంది. అదనంగా దంపతులకు సంతానం లేకపోవడం కూడా తండ్రి ఆగ్రహానికి సంకేతంగా పరిగణించబడుతుంది.